January first వచ్చేసిందండి. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లోకి వచ్చేసాం. Happy new year. దేవుని చిత్తమైతే ఈ సంవత్సర అనుదిన ధ్యానాలలో వ్యక్తుల లక్షణాలను చూడాలని ఆశిస్తూ ఉన్నాను. బైబిల్లో చెప్పబడిన ప్రతి వ్యక్తి మంచివాడే మంచివాడైనా చెడ్డవారైనా మనకు ఒక పాఠం నేర్పించుటకై గ్రంథస్థం వాళ్ళ చేయబడి ఉంది వాళ్ళ గురించి. మొదటి కొరింథీ పది పదకొండులో ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడెను అని పౌలు రాశాడు. మనము యుగాంతానికి దగ్గర వస్తున్నాం, రెండవ రాకడ కోసం ఆశతో ఎదురు చూస్తున్నామని నమ్ముతున్నాను. మరి మనకు ఈ లక్షణాలన్నీ మనం స్టడీ చేస్తే వాటిలో మంచేదో చెడేదో మనం తెలుసుకొని మనలో ఉన్న చెడ్డ గుణాలు తీసేసుకోవాలి అని మనం నిర్ణయించుకోవచ్చు. వివిధ వ్యక్తిత్వాలు లోతుగా ధ్యానించడం ద్వారా మనలో ప్రతి ఒక్కరూ ఎక్కడో ఒక చోట పోల్చుకోవచ్చు. భక్తిపరులు ఉన్నారు, భక్తిహీనులు ఉన్నారు, అందంగా ఉన్నవారు, అందవిహీనంగా ఉన్నవారు, క్లిష్టమైన వ్యక్తిత్వం గలవారు, సామాన్య వ్యక్తిత్వం గలవారు, ఇలా అందరినీ గురించి మనం ధ్యానించుకుంటే బైబిల్లో చెప్పబడిన ప్రతి వ్యక్తికి తమ జీవితాల్లో మంచి చెడు అన్ని అనుభవాలు ఉన్నాయి కాబట్టి మన జీవితాల్లోని అనుభవాలతో పోల్చుకోవచ్చు. అంటే బైబిల్లో ఉండే ప్రతి క్యారెక్టర్ను మనం స్టడీ చేస్తుంటే వారిని గురించి తెలుసుకున్న తర్వాత వాళ్ళ వాళ్ళకు వచ్చే సమస్యలు మనకు రాకుండా ఉండాలంటే ఎట్లా అవాయిడ్ చేయాలి, వాళ్ళు చేసే తప్పులు మనం చేయకుండా ఉండాలంటే ఏం చేయాలి, ఇవన్నీ కూడా మనం నేర్చుకోవచ్చు. బైబిల్లో పేర్లు నమోదు చేయబడటము అంటే చాలా గొప్ప అనుకుంటాం, కానీ వారు కూడా మనలాంటి వారే. అందుకే యాకోబు ఐదు పదిహేడులో ఏమంటున్నాడు యాకోబు, ఏలియా మన వంటి స్వభావం కలవ మనుషుడే, వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరాల వరకు భూమి మీద వర్షింపలేదు, తిరిగి ప్రార్థిస్తే కురిసింది. ఇజ్రాయేళ్లకు దేవుడు సర్వాధిపతి, అన్నీ ఆయన ఆధీనంలో ఉన్నాయని చెప్పడానికి ఈ విధంగా ఏలియా చెప్పాడు చేశాడు. బైబిల్లోని ప్రతి వ్యక్తి కూడా సవాలుకరమైన పరిస్థితుల్లో జీవించారు. వ్యతిరేకంగా ప్రతికూలంగా ఉన్న పరిస్థితుల్లో వారు దేవుని పట్ల వారికి ఉన్న విశ్వాసము, ప్రేమ, దీర్ఘశాంతము అందరికీ చూపించగలిగారు. అయితే బైబిల్లోని కొందరు వ్యక్తులు అవమానకరమైన పరిస్థితుల్లో అపజయం పాలయ్యారు. దేవునిపై ఆధారపడిన వారికి విజయం వస్తుంది, దేవునికి వ్యతిరేకులకు అపజయం వస్తుంది అనేది చాలా సందర్భాల్లో మనం చూడగలం. బైబిల్లోని ఈ వ్యక్తుల వ్యక్తిత్వము ధ్యానించడం ద్వారా పాటించాల్సిన జీవిత పాఠాలు, పాటించకూడనివి, హెచ్చరికలు అన్నీ కూడా మనకు తెలుస్తాయి.
మనం ప్రతి వ్యక్తిని గురించి తెలుసుకుంటుండగా ఆ పాఠాలు మన జీవితాల్లో ఉపయోగకరంగా చేసుకోవచ్చు. బైబిల్లో ప్రతి విషయము దేవునిచే ప్రేరేపించబడినది కాబట్టి ప్రతి వ్యక్తికి ఒక ఉద్దేశం ఉంటుంది. ఒక మంచి వ్యక్తిని ప్రవేశించపట్టిన ప్రవేశపెట్టినప్పుడు వారిని పోలి నడుచుకోవాలని దేవుని ఆలోచన. చెడు వ్యక్తిని గురించి తెలుసుకొని ఆ విధంగా ఉండకూడదని, వారు చేసిన తప్పులు చేయకూడదని నిర్ణయించుకోవాలి. బైబిల్లోని వ్యక్తులు ఎవరూ పరిపూర్ణులు కారు. రోమా మూడు ఇరవై మూడులో చెప్పబడినట్లు ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. ఎవరూ పరిపూర్ణులు కాదు కాబట్టి మనం సులభంగా వారిలో మనల్ని మనం వెతుక్కోవచ్చు. ప్రతి వ్యక్తిని గురించి మీరు విన్నాక వారిని గురించి బైబిల్లో ఏం చెప్పబడిందో మీరే పరిశీలించండి. ఆ విధంగా మీరు ఇంకా ఎన్నో విషయాలు ధ్యానించుకోవచ్చు. ఈ విధమైన ధ్యానం మనకు ఉపయోగకరంగా ఉండాలని ప్రార్థన చేయండి. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, స్తోత్రం ప్రభా. ఈ కొత్త సంవత్సరంలోకి మాకు ప్ర ప్రవేశపెట్టినందుకు మీకు స్తోత్రం. గత సంవత్సరం అంతా కాచి కాపాడినందుకు మీకు స్తోత్రం నాయన. ఈ నూతన సంవత్సరంలో బైబిల్లో వ్యక్తుల గురించి నేర్చుకుంటుండగా వాళ్ళ ద్వారా మేమేం నేర్చుకోవాలో మాకు నేర్పించాల్సిన పాఠాలు నేర్పించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. Amen. God bless you.